హలో వ్యూయర్స్, నేను ఇక్కడ మీకు వీడియోలో చూపించేదైతే మారేడు చెట్టు అండి. అండ్ మారేడు కాయలు చూసారా, చాలా పెద్దవిగా ఉన్నాయి. వీటిని పూజలకి వాడతారు కదా, సో అందరికీ తెలిసే ఉంటుంది. నేను తెలియని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో క్యాప్చర్ చేసేసాను. ఈ మారేడుకాయల్ని పూజలకే కాకుండా మెడిసిన్గా కూడా వాడతారు. అంటే ఈ మారేడుకాయల లోపల పల్ప్ని, ఆ పల్ప్ కొంచెం ఆరెంజ్ ఎల్లోయిష్గా ఉంటుంది. యాక్చువల్గా నేను ఈ కాయ మీకు ఓపెన్ చేసి చూపిద్దాం అనుకున్నానండి, కానీ పాసిబుల్ అవ్వలేదు. ఎందుకంటే కాయలు చాలా పైకున్నాయి, చెట్టు అయితే చాలా పెద్దదిగా ఉంది. అందుకే చెప్తున్నాను. దీని లోపల పల్ప్ అయితే కొంచెం ఆరెంజ్ ఎల్లోయిష్గా ఉంటుంది కదా, సో ఈ పల్ప్ని మెడిసిన్గా వాడతారు, డైజెస్టివ్ డిజార్డర్స్కి రెమెడీగా వాడతారు. అండ్ అలాగే డయేరియాకి కూడా యూజ్ చేస్తారు. ఈ మారేడు చెట్టుని చాలా పేర్లతో పిలుస్తారంట. మీకు మారేడు చెట్టు అని కాకుండా ఇంకా ఏదైనా పేరు తెలిస్తే కింద కామెంట్ చేసేయండి, దీన్ని ఏ పేరుతో పిలుస్తారో అది. అండ్ ఈ వీడియో మీకు నచ్చింది కదండి, నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి. అండ్ ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే. And thank you for watching this video అండి.